Hi hello friends, welcome to super Suha channel. నేను మీ సుహాసిని. నేను ఏ విధంగా ఒక చీరకి ఇంటి దగ్గరనే మగ్గం వర్క్ లాగా వర్క్ చేసుకున్నానో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వరలక్ష్మి వ్రతానికి నేను దేవుడి దగ్గర పెట్టుకున్నటువంటి శారీ అండి. దాన్ని సింపుల్గా అలా వర్క్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ అయితే ఒట్టి లేస్తోనే సరిపెడదాం అనుకున్నాను. అందుకే బ్లౌజ్ కూడా స్టిచ్ చేపించేశాను, లేస్ అంటించాను. లేస్ అంటించిన తర్వాత లైట్గా అలా వర్క్ చేస్తే బాగుంటుందేమో అన్న ఉద్దేశంతో కావాల్సినటువంటి మెటీరియల్ అన్నీ కూడా పర్చేస్ చేయడం జరిగింది. ఆ షాప్లోనే గమ్ము అనేది ఇది బాగుందండి, చాలా మంచిగా స్టిక్ అవుతూ ఉంది. నార్మల్గా మనం యూజ్ చేసేటువంటి గమ్ము కంటే కూడా ఇది బాగుంది. ఒకవేళ మీరు గనక ఇటువంటి లేసు తీసుకోవాలి అనుకుంటే దాదాపుగా 2.5 మీటర్ తీసుకోండి. నేనేం చేశానంటే 2 మీటర్స్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను అనుకున్న దాని ప్రకారము టైలర్కే ఇచ్చేసాను. ఫస్టే ఎలాగా బ్లౌజ్ కుట్టాలి అని చెప్పేసి టైలర్కి ఇచ్చేసాను. టైలరు స్టిచ్ చేస్తుంది అనుకున్నాను, కానీ దాని మీద కట్ వర్క్ లాగా వచ్చింది కదా, దాని మీద బీడ్స్ కూడా ఉన్నాయి. చూడడానికైతే ఆసంగా ఉంది లేసు. దాని మీద కట్ బీడ్స్ ఉంటాయి కాబట్టి కుట్టేదానికి టైలరు నీడిల్ అనేది విరిగిపోతుంది అనేసి అంటించిచ్చింది. తర్వాత నేను హ్యాండ్స్కి అంటించుకున్న తర్వాత ఎలా ఉండాలి అనేది ఓవరాల్గా కొంచెం అలాగా రఫ్గా స్కెచ్ అనేది గీసుకున్నాను. చూస్తున్నారు కదా, కింద లేస్ వచ్చి ఇలా లైన్స్ లైన్స్గా వేసేసి తర్వాత క్లిప్ కుందన్స్ ఉంటాయి కదా, అక్కడ మధ్యలో పెట్టేద్దాము అన్నట్టుగా ఈ లైన్స్ అన్ని వేసుకొని ఒకదానికి ఒకదానికి మధ్యలో ఎంత గ్యాప్ ఉండాలి అన్నీ కూడా చక్కగా రాసేసుకున్నాను. రాసేసుకున్న తర్వాత ఒక స్కేల్ తీసుకొని, ఆల్రెడీ స్టిచ్డ్ బ్లౌజ్ అండి, నేను చెప్పాను కదా మీకు, స్టిచ్డ్ బ్లౌజ్ మీదే వేస్తున్నాను. మనం ముందుగానే అనుకోని ఉండింటే గనక ప్లెయిన్ క్లాత్ మీదే అయితే కొంచెం ఫ్రేమ్ పెట్టి వర్క్ చేసుకోవడానికి మనకి ఇబ్బంది ఉండదు. పెద్ద వర్క్ ఏం లేదులేండి, అసలు వర్కులు అనేవి రాని వాళ్ళు కూడా చక్కగా మనము చైన్ లేసు, బాల్ లేసు ఉంటుంది కదా, అంటే లైన్స్ ఉంటాయి, అవి తెచ్చేసుకొని వాటిని కూడా అంటించుకోవచ్చు. కాకపోతే నాకేమైతుందంటే అవి ఇంతకుముందు ఒకసారి బాల్ లేస్ అంటించుంటే కొంచెం ఊడిపోయినట్లు అనిపించింది. మరలా వాటిని స్టిచ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. అందుకోసము మనం గొలుసు కుట్టు కుట్టేద్దాం కదా అనుకునేసి ఈ విధంగా లైన్స్ డ్రా చేసేస్తున్నాను. మనం ఎంత వరకు పొడవు కావాలనుకుంటున్నామో అంత లెంత్ అనేది మనం స్కేల్తో గుర్తుపెట్టుకోవాలి. ఒక లైన్కి ఒక లైన్కి మధ్యలో నేను 1 ఇంచ్ గ్యాప్ తీసుకున్నాను. ఆ 1 ఇంచ్లో కూడా ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో ఇంకొక చిన్న లైన్ అనేది డ్రా చేశాను. అన్నీ కూడా అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్లో, అంటే కింది నుంచి పైకి, పైనుంచి కిందికి వస్తున్నట్లుగా గీసుకోవడం జరిగింది. మీరు డిజైన్ పేపర్లో చూసినా మీకు అర్థమవుతుంది, లేదంటే లాస్ట్ అంతా డ్రా చేసేసిన తర్వాతైనా మీకు అర్థమవుతుంది. నా దగ్గర వైట్ పెన్సిల్ లేకపోవడం వల్ల నేను గీసినా కూడా మీకు కనపడలేదు. చూస్తున్నారు కదా, పెన్సిల్తో కూడా కనపడలేదు, అందుకని మరలా పెన్నుతో గీసాను. ఇలాగా ఒక లైన్ పొడవుగా, ఒక లైన్ పొట్టిగా. చెప్పేది అర్థం కాకపోయినా చూస్తే తెలిసిపోతుంది. అందుకోసం ఫస్ట్ మనము స్టార్టింగ్ ఫ్రంట్లోనే మిడిల్ లైన్ ఒకటి వస్తుంది కదా మనం ఫోల్డ్ చేసినప్పుడు బ్లౌజ్ని, అక్కడ ఒక ఫ్లవర్ క్లిప్ కుందన్స్తో నేను 2-3 టైప్స్ ఆఫ్ క్లిప్ కుందన్స్ తీసుకున్నాను. ఒకటి రౌండ్, ఒకటి బిందీ షేప్ అంటే డ్రాప్ షేప్ లాగా, ఇంకోటి వచ్చేసి ట్రయాంగిల్ షేప్ తీసుకున్నాను. వేరే ఏదన్నా షేప్ తీసుకుంటే బాగుండేదేమో అని తర్వాత అనిపించింది. కలర్స్ కూడా ఈ డార్క్ కలర్ మీద అంతగా బాగా కనపడలేదు, వేరే కుందన్స్ ఏమన్నా ట్రై చేసింటే బాగుండేదేమో అని తర్వాత అనిపించింది. బట్ ఓవరాల్గా అంతా అయిపోయిన తర్వాత అయితే కొంచెం సాటిస్ఫాక్షన్గానే ఉండింది. మొత్తానికి మన హ్యాండ్తో చేసుకున్నాం కాబట్టి పర్లేదు. ఇలా ఎవరైనా సరే మనము చేసుకోవచ్చండి ఈజీగా వర్క్ అనేది. ఎక్కువ అంటే కాస్ట్లీ శారీస్ కంటే మనం మగ్గం వర్క్ కానీ లేదంటే కంప్యూటర్ వర్క్ కానీ చేయించుకోవచ్చు. ఇటువంటి నార్మల్ వాటికి మనం చేయగలిగింటే చేసుకోవడం బెస్టేనండి. లేదంటే అది కూడా మాకు చేత కాదు, అంత టైం లేదు అనుకుంటే ఇలా లేసులు అంటించుకున్నా కూడా బాగానే ఉంటుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని ప్లీజ్ తప్పకుండా చూసేయాల్సిందే, ఓకేనా? చూసారు కదండి, ఈ విధంగా మనం అంతా వేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం కుట్టేవాళ్ళం, అంటే వర్కులు చేసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. గొలుసు కుట్టు తెలియని వాళ్ళకైనా ఈజీగానే కుట్టేయచ్చు. ఒక 4 వరుసలు దారం ఎక్కించుకున్న తర్వాత కింద ముడి వేసి పైకి తీస్తాం కదండి దారాన్ని. తీసిన తర్వాత కొంచెం దూరంలో సూదిని పైకెత్తి ఉన్నటువంటి థ్రెడ్ని దానికి అడ్డంగా వేయాలన్నమాట. వీడియోలో మీకు చూసి అర్థమైపోయే ఉంటుంది. లేదంటే గొలుసు కుట్టు అని మనం యూట్యూబ్లో కొడితే బోలెడన్ని వీడియోస్ వచ్చేస్తాయి. ఆ విధంగా లైన్ అంతా కూడా అంత స్ట్రైట్గా అయితే రాదు మనకి, ఫ్రేమ్ పెడితే అయితే మంచిగా వస్తుంది. కానీ ఆల్రెడీ స్టిచ్డ్ బ్లౌజ్ కాబట్టి పర్లేదు, బాగానే స్ట్రైట్ గానే కుట్టాను అనుకుంటున్నాను. ఆ విధంగా లైన్స్ అన్ని కూడా మంచిగా కుట్టేసుకోవాలి. అన్ని లైన్స్ అయిపోయాక మధ్యలో ఎక్కడైతే మనం ఫ్లవర్ కావాలనుకుంటున్నామో అక్కడ ఫ్లవర్ అవన్నీ అంటించుకుంటే సరిపోతుంది, లేదంటే దారం తగులుకుంటూ ఉంటుంది. ఆ లైన్ కూడా నేను ఏం చేశానంటే షుగర్ బీడ్స్ ఉంటాయి కదండి, ఒక షుగర్ బీడ్ ఎక్కించుకొని ఒక 4-5 గోలుసులు వేసుకున్న తర్వాత ఒక షుగర్ బీడ్ని వేయడం జరిగింది. మీరు వర్క్ అనేది కొంచెం స్లోగా పెట్టుకొని చూసారనుకోండి వీడియోని ఈజీగా అర్థమవుతుందండి ఎలా వర్క్ చేశాను అనేది. ఫస్ట్ ఫ్లవర్స్ అయితే అంటించేసుకోవాలి. కింద పక్క లేస్ పైన ఫ్లవర్స్ వచ్చాయి కదా కుందన్స్తో, ఆ ఫ్లవర్స్ అన్ని అంటించేసుకున్న తర్వాత మనము లైన్స్ అన్ని కూడా గొలుసు కుట్టు కుట్టేసుకుని తర్వాతనే ఈ క్లిప్ కుందన్స్ అనేవి అంటించుకోవాలి. అవి కూడా అన్ని ఒకే లెవెల్లో అంటించుకోకుండా ఒకదానికి మధ్యలో ఒకటి వచ్చేలాగా, అంటే ఒక వరుసలో అంటించుకున్న వాటికి మిడిల్లో చూస్తున్నారు కదా, మీకు చూసినప్పుడు అయితే అర్థమవుతుంది, ఎక్స్ప్లెయిన్ చేసేది అర్థం కాకపోయినా కూడా అంటించుకోవాలన్నమాట.
ఈ విధంగా
మధ్యలో ఒక లైన్కి అయితే నేనేం అంటించలేదు, వదిలిపెట్టేశాను. తర్వాత లైన్ కూడా ముందు అంటించినటువంటి లైన్లో ఉన్నటువంటి కుందన్స్ కి మిడిల్లో వచ్చేలాగా అంటించాను. బ్లౌజ్ నెక్ అయితే చూడండి ఈ విధంగా పెట్టించుకున్నాను. దీని ఏ షేప్ అంటారో నాకైతే ఐడియా లేదు.
ఇదే వర్క్ మనం
మనం బయట చేయించుకుంటే 1200 ఈజీగా తీసుకుంటారు. మనం ఈజీగా నేనైతే 480 రూపీస్ పెట్టి మెటీరియల్ అంతా తెచ్చాను. సగం మెటీరియల్ ఇంకా ఉంది, అంటే ఇంకో బ్లౌజ్ కి వస్తుంది. చీరకి కుచ్చులు వేయకుండా ఈ విధంగా ఒక శారీ నా వర్క్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
ముత్యాల లేసుని కుట్టేశాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.